Hi, welcome to my channel The Vimala's Vlogs. ఈరోజు మనం హోమ్ మేడ్ మైసూర్ పాక్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా వెడల్పాటి మందపాటి ఒక కడాయి తీసుకోవాలి. దాంట్లో రెండు గ్లాసుల పంచదార వేసుకోవాలి. షుగర్ మునిగే వరకు వాటర్ వేసుకోవాలి, అంటే ఆల్మోస్ట్ ముప్పావు గ్లాస్ వరకు పడుతుంది. అది పొయ్యి మీద పెట్టుకుని పంచదార కరిగే వరకు మరిగించుకోవాలి. పక్కన రెండు గ్లాసుల ఆయిల్ కూడా పెట్టుకొని మరిగించుకుంటూ ఉండాలి మనం. పంచదార పాకం రెడీ అవుతూ ఇలాగ బుడగలు వస్తూ ఉంటుంది. ఈ లోపల మనం ఒక గ్లాస్ శనగపిండి తీసుకొని జల్లించుకోవాలి. జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది పాకం రెడీ అయినట్టుందండి. మనం చెక్ చేసుకోవాలంటే ఒక ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకొని ఈ పాకం కొంచెం వేసుకోవాలి. వేసుకొని వేలుతో మనం ఆ పాకం కదుపుతూ ఉంటే ముద్దగా అవుతుంది. ఇది రెడీ అయిపోయిందండి పాకం. మనం ఇప్పుడు జల్లించుకున్న శనగపిండి ఆ పాకంలో వేసుకొని విస్కర్తో కలుపుకోవాలి. అట్ల పుల్ల కన్నా విస్కర్ ఏంటంటే అది కలుపుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది, ఉండలు లేకుండా బాగా మిక్స్ అవుతుంది. అది బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం మరిగించుకున్న ఆయిల్ ఉంది కదా, అది గరిటతో తీసుకుని కొంచెం కొంచెంగా ఆ పాకంలో వేసుకుంటూ ఉండాలి. ఇది మనం కొంచెం కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా వేడివేడి నూనె వేసేటప్పుడు పొంగుతుంది కదా పాకం, అదే మనకి బాగా గుల్లగా క్రిస్పీగా వస్తాయి మైసూర్ పాకు. సైడ్లు అయ్యి కూడా అంటుకోకుండా మనం అప్పుడప్పుడు తీసుకుంటే సైడ్ది అది పాకం అది బాగా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెం దగ్గర దగ్గర పడుతూ ఉంటుంది. మీరు చూస్తే దగ్గర పడిందండి. ఇప్పుడు ఆయిల్ వేస్తే పాకంలో నుంచి బయటకు వదిలేస్తూ ఉంటుంది ఆయిల్. అప్పటి వరకు మనం ఆయిల్ వేస్తూ ఉండాలి. ఇది two glasses sugar, one glass అది శనగపిండి, వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు ఆయిల్ పడుతుందండి. ఇది పాకం రెడీ అయిన తర్వాత రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. దీంట్లో నేను ఒక చిటికెడు వంట సోడా వేసాను లాస్ట్ దించే ముందు, ఆ క్లిప్ మిస్ అయింది.
ఇప్పుడు స్క్వేర్గా ఉండి ఒక ప్లేట్ తీసుకొని దానిలో ఈ పాకాన్ని వేసుకోవాలి. ఇది కొంచెం నాలుగు అంచులకి మనకి పాకం వెళ్ళేటట్టు కలుపుకొని సమానంగా చేసుకోవాలి, పైన గరిగా లేకుండా. ఇది ఆంటీ మా ఆంటీ వాళ్ళు చాలా బాగా చేస్తారండి మైసూర్ పాకు. ఇది మనకు కావాల్సిన సైజులో మనం పీసెస్ కింద కట్ చేసుకోవచ్చు. ఇది మనకి బయట షాప్స్లో కన్నా మన ఇంట్లో చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. వాళ్ళు డాల్డా కలుపుతారు, మనం ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ లేకపోతే మనం దీనిలో నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇది నోట్లో వేసుకుంటే కరిగిపోతూ ఉంటాయి, చాలా టేస్ట్ బాగుంటాయి. మీకు కావాలంటే ఒక గ్లాస్ ఆయిల్, ఒక గ్లాస్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం ఒక పళ్ళెంలోకి అది రివర్స్లో వేసుకుంటే ముక్కలన్నీ పళ్ళెంలో పడతాయి. మనం ఈ చేత్తో విరుపుకోవచ్చండి, ముక్కలు రెడీ అయిపోతాయి. ఇది కొంచెం వేడిగా ఉంది, వేడిగా ఉన్నప్పుడే మనం ముక్కలు చేసుకోవాలి, లేకపోతే విరిగిపోతాయి. చేతికి వేడి పడుతుంది, అందుకే కొంచెం కొంచెంగా తీస్తున్నాను. చూడండి ఎంత టేస్ట్ బాగుందో చూడడానికి, మనకి టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఇది మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు ఈ వీడియోలో కమెంట్ చేయండి. అంతే అండి, tasty tasty Mysore pak ready. Thank you.